సంచలన దర్శకుడు రామ్ గోపాల్ వర్మ ఎప్పుడు ఏది చేసినా ఏం మాట్లాడినా అది సంచలనమే అవుతూ ఉంటుంది. నెట్టింట మారుమ్రోగుతూనే ఉంటుంది. ఇక తాజాగా the Kerala story విషయంలో ఈ స్టార్ డైరెక్టర్ చేసిన కామెంట్స్ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. గతంలో ఓ ఇంటర్వ్యూలో చేసిన కామెంట్స్ అయినా ఇప్పుడు ఫ్రెష్గా హాట్ టాపిక్ అవుతున్నాయి. దాంతోపాటే తన హిట్ సినిమాల గురించి రామ్ వన్ లైన్లో తేల్చేయటం కూడా ఇప్పుడు నెట్టింట ఫన్నీ రియాక్షన్స్ వచ్చేలా చేసుకుంటోంది. ఇంతకీ ఆ ఇంటర్వ్యూలో the Kerala story cinema గురించి రామ్ గోపాల్ వర్మ ఏమన్నారంటే, కేరళ స్టోరీ సినిమా విషయంలో చాలా సంతోషంగా ఉంది. చాలా ఏళ్లుగా నేను చూసిన సినిమాల్లో ఇదొకటి. సినిమా చూసిన తర్వాత దర్శకుడు, నిర్మాత, హీరోయిన్ అదా శర్మతో మాట్లాడాను. కానీ అదే టీం చేసిన మరో సినిమా విడుదలైంది. దాని గురించి నాకు తెలీదు. అందరూ ఆ సినిమాను పట్టించుకోలేదు. దీన్ని ఎలా వివరించగలమని అన్నారు రామ్ గోపాల్ వర్మ. ఈ సంవత్సరం అతిపెద్ద హిట్గా భావించే ట్యూన్ని ప్రజలు విస్మరిస్తారని, అలాంటి పాటే లేదన్నట్లుగా మాట్లాడతారని గతంలో ఏఆర్ రెహమాన్ తనతో ఇదే లైన్ చెప్పారన్నారు ఆర్జీవి. అంతేకాదు, తన హిట్ సినిమాలన్నీ అనుకోకుండా జరిగినవే అని కుండబద్దలు కొట్టినట్లు చెప్పారు ఆర్జీవి.